హాయ్ అండి, నా పేరు శ్రీనివాస్ పుంగ. నేను మార్కెటింగ్ సెక్టర్లో జాబ్ చేసుకుంటున్నాను. అయితే మనకంటూ ఓన్గా ఏదన్నా ఒకటి ఉండాలి, ఏదన్నా బిజినెస్ ఏదైనా స్టార్ట్ చేద్దాం అది అనుకుని అనుకుంటున్నాను. ఏం బిజినెస్ చేయాలి, ఎలా చేయాలి అనుకుంటున్నా అనుకునేవాడిని. అనుకుంటున్నప్పుడు నేను ఇన్స్టాగ్రామ్లో నేను ఎక్కడన్నా srinivas sarakadam గారి ten K B business idea నేను చూసి ఆయన అప్రోచ్ అయ్యాను. ఆయన అప్రోచ్ అయినది ఏంటంటే, ఆయన చెప్పిన ఐడియా అయితే చాలా బాగుంది. ఒక టెన్ థౌజండ్లోనే మనకు బిజినెస్ని ఎలా పెట్టాలి అనేది అని చెప్పారు. అయితే ఇదేంటంటే ఒక వెబ్సైట్ అనమాట. ఈ వెబ్సైట్లో మనం కొన్ని ప్రొడక్ట్స్ సేల్ చేసుకోవచ్చు, దాంతోపాటు ట్రైనింగ్ కానీ సర్వీసెస్ కూడా ప్రొవైడ్ చేయొచ్చు. అయితే సార్ని అప్రోచ్ అయిన బిజినెస్ అయితే ఆల్మోస్ట్ మాకు ఇలా వెబ్సైట్ ఆల్రెడీ కంటిన్యూ అయిపోయి రెడీ అయిపోయింది. మేము త్వరలోనే సేల్ కూడా వెళ్ళిపోతున్నాం. అసలు బిజినెస్ వెబ్కి సంబంధించి వెబ్సైట్కి సంబంధించి జీరో నాలెడ్జ్ ఉన్న మాలాంటి వాళ్ళు కూడా వెబ్సైట్ని ఎలా మెయింటైన్ చేయాలి ఏంటనేది స్కిల్స్ అది కూడా బాగానే నేర్పి నేర్పించారు. దాంతోపాటు మన ప్రొడక్ట్స్ని ప్రమోట్ చేసుకోవడం, డిజిటల్ మార్కెటింగ్ కానీ ఈమెయిల్ మార్కెటింగ్ కానీ అన్నీ చెప్పారు. ఇది ఇదంతా కూడా సార్కి ఒక మొబైల్ మొబైల్ అప్లికేషన్ ఉందన్నమాట, శ్రీనివాస్ డాట్ బిజ్ అని. ఆ అప్లికేషన్ అప్లికేషన్ ద్వారా మమ్మల్ని ట్రైన్ చేస్తున్నారు. నాకు ఏంటంటే నాకు ఫ్యూచర్లో కూడా మంచి బిజినెస్ మ్యాన్ అవుతానని హోప్ అయితే నాకు ఉంది. శ్రీనివాస్ సార్కి కానీ శ్రీనివాస్ సార్ టీమ్కి thank you, thank you అండి.